అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం కాగితి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ మండల అధ్యక్షులు గింజ లక్ష్మణరావు గారు, అలాగే మహిళా అధ్యక్షులు మునీషా గారు, అలాగే ఇక్కడ బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ శాఖ అధ్యక్షులు అందరం కలిసి కాగితి గ్రామం రావడం జరిగింది. కారణం ఏంటంటే దేవరపు గోవిందరావు గారని ఆయన లివర్ డ్యామేజ్ అయితే హైదరాబాదులో ట్రీట్మెంట్ చేయించుకున్నారు యశోద హాస్పిటల్లో. ఆ యశోద హాస్పిటల్లో సుమారుగా 3-4 నెలలు హాస్పిటల్లో ఉండి మరి వైద్యం చేయించుకుంటే అతనికి లివర్ ట్రాన్స్ఫర్ చేసి మార్పిడి చేయడం జరిగింది. అయితే దానికి సుమారుగా 33 లక్షలు అయిందని చెప్పి అనిత గారి ద్వారా అనితమ్మ ఆధ్వర్యంలో అనితమ్మ లెటర్తో గ్రామ నాయకులు అందరూ చెప్పడం వల్ల గణేషు మరి ఉమా గోవిందులు అందరూ చెప్పడంతో మరి హోమ్ మినిస్టర్ గారు మరి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని సీఎం ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా సీఎం గారికి ఫైల్ ఇచ్చి మరి చాలా పేదవాడు, మరి మనం సాయం చేయకపోతే ఆ ఫ్యామిలీ మొత్తం ఇబ్బంది పడుతుందని చెప్పి సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆ రిక్వెస్ట్ చేయడంలో 33 లక్షల రూపాయలు అతను ఖర్చు అయితే మరి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ మధ్య ఆయనకి 12,43,000 రూపాయలు రావడం జరిగింది. సుమారుగా రాష్ట్రంలో ఎవరికి కూడా ఎంత అమౌంట్ వచ్చి ఉండదు. మరి ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, ఆయన పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని మొదటి నుంచి కూడా మరి మా పార్టీకి సేవలు అందిస్తూ మా నాయకులందరూ కూడా చెప్పడం వల్ల ఆయనకి ఈరోజు ఇంత అమౌంట్ రావడం జరిగింది. దానికి మా పార్టీ తరపున, మా గ్రామం తరపున, మా మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అనితమ్మకి తెలియజేయడం కృతజ్ఞత ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు ఆయన మాటల్లో ఒకసారి ఆయన మాట్లాడతారు. ఆయనకి ఏం జరిగిందో, ఎందుకు ఎంత సాయం చేశారు, ఆ సాయం చేయడం వల్ల అది ఏ రకంగా లబ్ధి పడ్డారనేది ఒకసారి గోవిందరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చెప్పండి, ఏం జరిగింది మీకు?
నా కాగిత గ్రామస్తుని గోవిందరావు అండి. నాకు లివర్ ట్రాన్స్లేషన్ అయింది. దీని నిమిత్తం 33 లక్షలు ఖర్చు అయిందండి. దానికి వెంకటేశ్వర గారి సహకారంతో, అనితా మేడం గారి సహకారంతో నాకు న్యాయం చేశారు. ఇదివరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు పెట్టానండి. పెడితే అప్పుడు రాలేదండి. ఒరిజినల్ సన్యాలు పట్టుకుపోయారు. మళ్ళీ హాస్పిటల్లో ఇబ్బంది పడి ఫోటోస్టాట్లు మళ్ళీ జెరాక్స్లు ఇచ్చి కూటమి ప్రభుత్వం సహకారంతో, వెంకటేశ్వర గారి సహకారంతోనూ, అనితా మేడం, చంద్రబాబు నాయుడు గారి సహకారంతోనూ మళ్ళీ
చంద్రబాబు నాయుడు.
వీళ్ళందరూ ప్రయత్నం చేసి నాకు ధన్యవాదాలు చేసుకున్నారండి బాగా.
ఎంత వచ్చిందండి మీకు?
33 లక్షలు.
మీకు ఎంత వచ్చింది?
12 లక్షల 43 43 వేలండి.
మరి దానివల్ల హ్యాపీగా ఉన్నారు మీరు?
హ్యాపీగా ఉన్నాను. ఏదో భగవంత్ దయ వల్ల నాకు అప్పులు కొంచెం వరకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరాయి. ఏదో మీ కూటమి ప్రభుత్వం వల్ల మీ రాజకీయ నాయకులు అందరూ కలిసి నాకు చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి మీకు. మీకు అందరికీ రుణపడి ఉంటాను.
మాకు కాదు, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి,
నాయుడు గారికి,
దాన్ని సాయం చేసిన అనితమ్మ గారు.
గారికి, అందరికీ అంత రుణపడి ఉంటానండి.